ఇది చూడండి, మొత్తం మిషన్ పైన వేసుకున్న వాల్పేపర్ మొత్తం మాసిపోయింది. ఈ మిషన్ తీసుకొని 23 సంవత్సరాలు అవుతుందన్నమాట. ఇది ఒక 3 ఇయర్స్ ముందు ఈ వాల్పేపర్ని తీసి దీనికి అతికిచ్చాను. ఇది కూడా మాసిపోయింది. ఇప్పుడు దీనిపైన కుట్టాలంటే నాకు అసలు ఏంటో అనిపిస్తుంది, పాత మిషన్ మీద కూర్చున్నట్టు కనిపిస్తుంది. కొంచెం మందికి ఉంటుంది కదండి, ఏదైనా మంచిగా అనిపిస్తేనే వాటి మీద పనిచేయాలనిపిస్తుంది. Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఏం చేయించబోతున్నానంటే, అమెజాన్లో నేను ఒకటి బుక్ చేసుకున్నాను. అదేం బుక్ చేసుకున్నాను, దాన్ని ఎలా యూస్ చేస్తాను అనేది మీకు చూపించబోతున్నాను. చూడండి ఏం తీసుకున్నానో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, ఇది వాల్పేపరు. వాల్పేపర్ని నేను వాల్కే కాకుండా ఇంకా ఎలా యూజ్ చేస్తానో కూడా మీకు చూపిస్తాను. అదే అమెజాన్లో ఈ వాల్పేపర్ వచ్చి ఓన్లీ 99 రూపీస్ అండి. అయితే చార్జ్ చేసి 150కి వచ్చిందనమాట నాకు ఇది. నేను ఇప్పుడు దీన్ని ఎలా ఎలా యూజ్ చేస్తానో మీకు చూపిస్తాను. చూడండి ఎలా ఉంది ఇది. ఇప్పుడు నేను దీన్ని నా మిషన్కి యూజ్ చేస్తానండి. నేను ఈ మిషన్ తీసుకొని 23 ఇయర్స్ అవుతుందనమాట. అయితే అప్పుడు పాతగా అయిపోయినట్టు అయింది. అంటే మనం సీజర్తో అటు ఇటు లాగుతూ ఉంటాము, కట్ చేస్తూ ఉంటప్పుడు ఈ వుడ్ ఉంటుంది కదా, వుడ్కి కూడా కొంచెము క్రాక్ లాగా వస్తుంది, మరకలన్నీ పడతాయి అనమాట. అయితే నేను 3 ఇయర్స్ బ్యాక్ ఏం చేశాను, ఈ వాల్ పేపర్ తీసుకొని ఈ కలర్లో వేసుకున్నాను. అప్పుడు చాలా బాగా అనిపించింది మిషన్. ఇది 3 ఇయర్స్ అయిపోతుంది, ఇది కూడా కొంచెం మాసిపోయింది. ఇక్కడ చూడండి అంతా కట్ అయిపోయింది అనమాట. దీన్ని కూడా నేను మార్చాలనేసి డిసైడ్ అయ్యాను అనమాట. అందుకని నేను ఇది తెప్పించాను. చూడండి నేను ఎలా వేస్తానో ఇప్పుడు దీనికి. మిషన్ తీసి పక్కన ఉంచేసుకుందాము. చూడండి, ఇది మీరు కావాలంటే ఇలా తీసేస్తే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను మాత్రం తీయట్లేదు, దీనిపైనే వేసేస్తాను నేను. ఎందుకంటే 3 ఇయర్స్ అయిపోయింది, బాగా అతుకుపోయి ఉందనమాట. ఇంకా పీకినా కూడా రాదు. అందుకోసమని నేను మళ్ళీ దీనిపైనే వేసేస్తున్నాను. చాలా ఈజీగా వేసుకోవచ్చు అండి ఇది. ఈ వైట్లో ఎందుకు తీసుకున్నానంటే నేను వైట్ ఏ దానికైనా చాలా బాగుంటుందండి. నాకు వైట్ అంటే చాలా ఇష్టం అనమాట. నేను పని చేసే దాన్ని చేస్తున్నాను దీనిపైన కాబట్టి నాకు దీని మీద వైట్ ఉందనుకోండి చాలా సంతోషంగా ఉంటుంది, అంటే మనసుకు సంతోషంగా ఉంటుంది అనమాట. అందుకని నేను ఇలా వైట్ ఎక్కువ వరకు కొన్ని వైటే ఎక్కువగా ప్రిపేర్ చేస్తాను నేను. చూడండి ఇలా చూసేసుకున్నాను కొంత కరెక్ట్గా చూసుకొని. ఇప్పుడు ఇటు పక్క మాత్రం రావట్లేదండి, తర్వాత వేస్తాను దీనికి మళ్ళీ నేను కట్ చేసి. ఇప్పుడు మాత్రం ఇలా స్ట్రైట్గా చూసుకొని ఇలా మొత్తం చూసేసుకొని ఎంత సరిపోతుందో చూసుకొని ఇక్కడికి కట్ చేసేసుకుంటాను. అండి ఇక్కడ వరకు కొద్దిగా కట్ చేసేసుకొని ఉల్టా దింపేసుకున్నాను. దింపి ఇలా మనకు ఇక్కడ లైన్స్ ఉంటాయి కదా, అలా లైన్స్ మీద నుంచి కట్ చేసుకుంటే సరిపోతుందండి. వంకర టింకర ఏమీ పోకుండా ఉంటుందన్నమాట. ఇలా చేసేసుకోవచ్చు మనం, కరెక్ట్గా మడత వచ్చేస్తుంది మనకి. నేను ఇలా కట్ చేసేసుకొని నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ వెనకాల ఇప్పుడు దీని వెనకాల పేపర్ ఉంటుందండి, ఆ పేపర్ని తీసేసుకోవాలి. చూడండి ఇలా వస్తుంది. దీన్ని మొత్తం ఒకేసారి లాగేయకండి. ఒకవేళ ఇద్దరు ఉన్నారనుకోండి ఒకేసారి లాగి పెట్టేసుకోవచ్చు, కానీ ఒక్కరు ఉన్నప్పుడు మాత్రం అసలు అలా చేయకండి. చూడండి కొద్దిగా ఇలా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను నేను. ఇలా ఫోల్డ్ చేసుకొని చక్కగా దీన్ని కరెక్ట్గా మనం ఎంతవరకు పెట్టుకున్నామో అలా పెట్టేసుకొని ఇలా గట్టిగా నొక్కేయండి. ఎప్పుడు కింద నుంచి పైకి వెళ్తూ ఉండండి. ఇలా మనము ఇక్కడ వరకు తీసేసుకొని ఇక్కడ అనేసి తర్వాత ఇక్కడ అనొద్దండి, ఇక్కడ నుంచి రావాలి మెల్లిగా. మనము ఇలా కొంచెం కొంచెంగా తీస్తున్నాము. ఇలా బుడగలు లేకుండా చూసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు కొంచెం మళ్ళీ కొద్ది కొద్దిగా ఇలా లాగుతూ వేసుకున్నాం అనుకోండి నీట్గా వస్తుంది. మళ్ళీ మనకు డబుల్ డబుల్ పని చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది అన్నమాట. ఒకేసారి మొత్తం వేసామనుకోండి నీట్గా అనిపించదు, మధ్య మధ్యలో బుడగలు బుడగలు వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా చూసుకోవాలి మనము. అన్ని వైపులా ఇలా నొక్కేసుకోవాలి గట్టిగా. మొత్తం ఇలా గట్టిగా నొక్కి నొక్కి బుడగలు లేకుండా చేసుకోవాలి. చూడండి ఇలా వేసేసిన తర్వాత ఈ సైడ్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్లో కూడా మనం సన్నగా కట్ చేసుకొని ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎండింగ్ వరకు అతికేసుకుందాము. చూడండి ఇక్కడ సైడ్స్కి వేయడానికి ఇక్కడ ఉంది కదండి, నేను ఇక్కడ లైన్ మీద నుంచి కట్ చేసేసుకుంటున్నాను. ఇలా మనకు వంకర పోతుందన్న టెన్షన్ లేకుండా ఉంటుందండి. ఇంకా ఈ లైన్ పై నుంచి ఇలా కట్ చేసేసుకోవాలి.
చూడండి, సైడ్స్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు మనము మిషన్ పెట్టడానికి ఇక్కడ ఇలా ఉంది కదండి గుంతలాగా, దీన్ని ఇలా ఒక్కసారి ప్రెస్ చేసుకున్నామంటే కొంచెం చినుగుతుంది. దాన్ని ఇప్పుడు మనం కట్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నాం అనుకోండి, కుట్లిప్పే దాంతో నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా వచ్చేస్తుంది. చూడండి, ఎక్కడెక్కడ హోల్స్ ఉన్నాయో అవన్నీ కట్ చేసేసుకొని నీట్గా ఇలా మిషన్ని కూర్చోబెట్టేసుకున్నాను. చూడండి, ఇక్కడ హోల్స్ ఉంటాయి కదా, ఈ హోల్స్ దగ్గర కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. వైర్ దీంట్లో నుంచి వేసేస్తున్నాను. చూడండి, ఇప్పుడు నా మిషన్ ఫైనల్ లుక్ చూపిస్తాను మీకు. ఎలా ఉందో చెప్పండి కమెంట్ చేసి తప్పకుండా. ఇది మన చేతిలో ఉంది కదండి మార్చుకోవడానికి, ఇంకా చక్కగా మార్చేసుకొని మన పాత మిషన్లను కూడా కొత్తగా కనిపించేటట్టు చేసుకున్నాం అనుకోండి, మనం కుట్టేటప్పుడు కూడా అదొక వేరే ఫీలింగ్ ఉంటుందండి. పాత మిషన్ల మీద కూర్చుంటే కూడా ఒక రకంగా ఇది బాగాలేదు అది బాగాలేదు, ఈ మిషన్ కొంకబెట్టుకోవడమే సరిపోతుంది అనమాట. దీన్ని చక్కగా నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, మనకు కుట్టాలని కూడా ఎంత కుడుతున్నా కూడా హ్యాపీగా ఉంటుందండి. నాకు మాత్రం అలాగే ఉంటుందండి. మిగతా వాళ్ళ సంగతి ఏమో మరి, మీలో ఎవరికైనా అలా అనిపిస్తే కమెంట్ చేసి చెప్పండి. చూడండి, సైడ్స్ కూడా ఎంత నీట్గా వచ్చాయో. ఇంకా ఎక్కడ వేసానో కూడా నేను చూపిస్తాను. చూడండి, మార్నింగ్ లేవగానే మనం వచ్చేది అద్దం దగ్గరికి పళ్ళు తోముకోవడానికి వస్తాం ఫస్ట్. చూడండి, ఇక్కడ షింక్ దగ్గర కూడా నేను వేసుకున్నాను, చాలా బాగుంది. ఇంతకుముందు నేను మిషన్కి వేసినప్పుడు మిగిలిపోయింది తీసుకొచ్చి ఇక్కడ వేసాను అనమాట. దానికి కూడా 3 ఇయర్స్ అయిపోయింది, ఇప్పటి వరకు వచ్చింది. ఇందాకే పీకేసి ఇది వేసాను అనమాట.
చూసారు కదా, షింక్ దగ్గర కూడా ఎంత బాగా నీట్గా అనిపిస్తుందో. ఇప్పుడు మనం ఈ వాల్పేపర్ వెనకాల వచ్చిన పేపర్ చూడండి, ఇది దీన్ని మనం పారేయాల్సిన అవసరం లేదండి. మనము బ్లౌజులు కుట్టేటప్పుడు ప్రిన్సెస్ కట్టు, కటోరీ కట్టు, బ్లౌజులు, స్లీవ్స్, డిజైనర్ స్లీవ్స్ కుట్టేటప్పుడు మనం పేపర్ కటింగ్ చేస్తాం కదా, దాని పేపర్స్ని ఆ పేపర్స్కి బదులు ఇవి యూస్ చేసుకున్నాం అనుకోండి, ఇవి కూడా పేపర్సే కదా, చక్కగా వస్తాయి నీట్గా మనకు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో మనం సెల్ఫ్లో కూడా వేసుకోవచ్చు, హాల్లో కానీ కిచెన్లో కానీ. కిచెన్లో డబ్బాల కింద ఊరికే మనం పేపర్లు మారుస్తూ ఉంటాం కదా, కిచెన్లో అయితే ఎక్కువ యూజ్ అవుతాయి అనమాట ఇవి. దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ పేపర్స్. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, thank you so much, bye bye.